ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. ఇక వీళ్ళ యొక్క బానిస పేపర్లో పోదాం, ఒక్కొక్కరు ఎట్లెట్లా రాసిరు అనేది. భారతరత్నం అద్వానికి కమలం కురవృద్ధుడికి అత్యున్నత పురస్కారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిజంగా ప్రధాని కావాల్సిన మనిషి ఎల్కే అద్వానీ గారు. ఇది సంతోషకరమైన విషయమే. ఇక దీంతో పాటుగా ఇది ఎక్కడ రికార్డులలో చంపేస్తారు, 60 కోట్ల భూమిని కొట్టేస్తారు. జిల్లా రిజిస్టర్ బరితెంగింపు, శంకర్పల్లిలో 5 ఎకరాల దొంగ రిజిస్ట్రేషన్. మాజీ మంత్రి అనుచరుడు సూత్రధారి చక్రం తిప్పిన హైదరాబాద్ జిల్లా రిజిస్టర్ ఆయన భార్య పేరిట కొంత రిజిస్ట్రేషన్. యజమాని మరణించినట్లుగా దొంగ పత్రాలు తెరపైకి నకిలీ వారసుడు తెచ్చినట్లుగా రిజిస్ట్రేషన్. ఇక ఈ భూముల పంచాయతీ ఓడవదు తీరదు. ఆ ధరణితోని పంచాయతీతోని మొదలైంది. ఇక ఇది కంటిన్యూ అవుతుంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అంటున్నారు. గట్లనే అవుతుంది అనేది కూడా చూడాలి. అభిమానమా ఉన్మాదమా? ఇక ఈయన ఏం లేదు. ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క చేతి మొత్తం, ఆయన స్టీరింగ్ మొత్తం ఈ పెద్ద మనిషి దగ్గర. వేమూరి రాధాకృష్ణ అంటారు. ఈయనకు ఓ ఛానల్ పేపర్ ఉన్నది. ఈ పేపర్ కూడా ఈయనదే, ఓ ఛానల్ ఉన్నది. ఈయన గురించి నా దగ్గర త్వరలో కలుద్దామని చెప్పిన, ఖచ్చితంగా కలుద్దాం. అది తెలంగాణ ప్రజలలోనే కలవబోతున్నా, చాలా సంచలనమైన విషయాలు తీసుకురాబోతున్నా. రేవంత్ రెడ్డిని ఆట ఆడిస్తున్న వ్యక్తి ఆయన వేమూరి రాధాకృష్ణ అంటారు. ఈయన మీద నేనేం ఆరోపణలు చేయట్లేదు. ఎందుకు అంటే నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. వేమూరి రాధాకృష్ణ గారే నాకు సమాధానం చెప్పాలి. సీఎం కుర్చీలో ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు అపోజిషన్గా సీఎం కూకున్నాడు, వీరు యాంకర్ స్థానంలో ప్రశ్నలు అడిగే ఒక జర్నలిస్ట్ స్థానంలో కూర్చున్న ముఖ్యమంత్రి గారు లేచి బొకే ఇవ్వడం అయితే నేను ఏడా చూడలే నాకు తెలిసి చరిత్రలో కనీ విని వేరుగానే. ఏంది అంటే ఒక జర్నలిస్టు లేచి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఆ కుర్చీకి గౌరవం ఇచ్చే ఆయనకి ఇవ్వాల్సింది పోయి రివర్స్ ఇచ్చిలా, అక్కడ ఒక డౌట్. రెండోది, 30 రోజులు కూడా పూర్తిగా ఈ ఛానల్కే ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిల్లు అనేది రెండో ప్రశ్న. మూడోది ఇంకొకటి ఏంటంటే వేమూరి రాధాకృష్ణ గారు ఎప్పుడు అడిగితే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తున్నారట. మరి తెలంగాణ రైతులు ఇప్పటివరకు రైతు పెట్టుబడి పడలేదని ఆందోళన చేస్తుంటే ఇవ్వట్లేదు. నిరుద్యోగులు 46 జీవో కోసం అడిగితే ఆందోళన చేస్తే ఇస్తలేరు. దాంతో పాటుగా ఇక్కడ తెలంగాణలో ఆటో డ్రైవర్లు ఆందోళన చేస్తుంటే కనబడతలేరు. కానీ మీకే ఎందుకు ఇస్తున్నారు సార్? I request ఏందో దాని యొక్క మర్మం మాకు కూడా చెప్తే మేము కూడా దాన్ని ఏమన్నా ఉన్నదా మీ దగ్గర శక్తి అది కూడా చెప్పారండి.